అస్సలాము అలైకుం, welcome to Sabira kitchen and vlogs అండి. ఎయిత్ రోజా ముబారక్ అండి. ఇది నేను ఇది ఎడిటింగ్ కొంచెం లేట్ అయింది. ఇదే కాదండి, ఫ్రీక్వెంట్గా కొంచెం లేటే అవుతున్నాయి. నేను టూ డేస్లో బ్యాలెన్స్ అన్నీ కవర్ చేస్తాను వీడియోస్. ఇప్పుడు వచ్చేసి వేడి నీళ్ళు ఒక నాలుగు గ్లాసులు తీసుకోవాలండి. ఇది Ediappam తయారు చేస్తున్నాను, కేరళ సైడ్ చేస్తారండి, చాలా బాగుంటుంది. వేడి నీళ్ళు తీసుకొని నాలుగు గ్లాసులు బియ్యం ఒక ఫోర్ గ్లాసెస్ జల్లించుకొని పెట్టుకోవాలండి. ఆ వేడి నీటిలో కాస్త ఉప్పు వేసుకోవాలి. చాలా సింపుల్ అండ్ ఈజీ అండి. ఉప్పు వేసుకొని అది మరుగుతూ ఉంటాయి వేడి నీళ్ళు. ఈ సైడ్ ఇలా జల్లించుకున్న తర్వాత వేడి నీళ్ళు కొంచెం కొంచెం వేసి చక్కగా కలుపుకోవాలండి. స్పూన్తోనో చెక్కతోనో కలుపుకోవాలి. చేయి పెట్టకూడదండి, వేడి వేడి నీళ్ళు కాబట్టి చేతులు కాలుతాయి. నేను దీంతో అవ్వట్లేదని చెప్పి పప్పు గుత్తు రివర్స్ చేసి దాంతో కలిపానండి. నీట్గా అయిపోయింది. నాకు కొంచెం కలపడానికి వీలుండిందనమాట. ఇలా కలిపేసుకున్న తర్వాత చక్కగా ఒక ప్లేట్లో తీసేసుకోవాలండి. మొత్తం అంతాని తీసుకొని బాగా మెదుపుకోవాలి, అంటే కలుపుకోవాలి. కలిపిన తర్వాత ఒక ముద్దలా చేసుకొని ఇడ్లీ పాత్రలో తీసుకొని, అదే జంతికల సట్రం ఉంటుంది కదండి, అందులో వేసుకొని సన్నంగా ఉండే ప్లేట్ పెట్టుకుని దాంతో వేసేసుకోవడమేనండి. ఇడ్లీ పాత్ర రేకుల మీద వేసుకున్న తర్వాత ఇడ్లీ పాత్రలో వన్ బై వన్ అందులో పెట్టేసుకోవడమే. మధ్యలో అయితే నేను కొబ్బరి పాలు కూడా తీసుకున్నాను. చేసుకోవాలంటే కొబ్బరి పాలు బెల్లంతోనే కదండి ఇది తినేది. కొబ్బరి పాలు చేసుకొని ఇలా కొబ్బరి పాలు తీసుకోవాలండి. తర్వాత వచ్చేసి ఇడ్లీ రేక్కి చక్కగా ఘీ అప్లై చేసుకున్న తర్వాత ఇది కొంచెం స్టీమ్కి పెట్టానండి, ఇంకొంచెం చేతికి అంటుతుందని చెప్పి వేడి నీళ్ళ మీద పెట్టాను ఒక ఫైవ్ మినిట్స్. బాగా వేడి నీళ్ళు వేసుకుంటే ఇలా పెట్టవసరం లేదండి. తర్వాత ఇడ్లీ పాత్ర మీద వేసేసుకోవడమేనండి. జంతికల సట్రంలో వేసుకొని ఇగోండి ఇలాగా. నాకేదో కొంచెం తేడా అయిందండి, వాటర్ తక్కువ అవడం వల్ల స్టార్టింగ్లో పిండి కొంచెం గట్టి పడిపోయి ఈజీగా రాలేదండి, చాలా టైట్గా వచ్చింది, నొక్కలేకపోయాం జంతికల చక్రం అదే సట్రము. ఇది రెండవ విధానం అండి. ఒక రెండు గ్లాసులు పిండి తీసుకుని ఒక రెండు గ్లాసులు వాటర్ వేసుకొని ఉడికించాలండి, వండాలి చిన్న మంట మీద ఇలా ముద్దలా అయ్యే వరకు. ఇదొక విధానం అండి.
అది కొంచెం పిండి టైట్ అయిందని కదా అని చెప్పి నేను ఇలా చేశానండి. ఇది కూడా కొంచెం టైట్గానే వచ్చింది, కానీ దాని ముందు దానికన్నా ఇది కొంచెం బెస్ట్ అనే చెప్పాలండి. పిండి కొంచెం మెత్తబడి నీట్గా ఫా ఈజీగా వచ్చిందండి. ఇలా వచ్చిన తర్వాత అన్ని రేకుల్లో కూడా నేను ఇలా జంతికల సట్రంతో వేసేసుకున్నాను ఇడియప్పాన్ని. సేమ్యాల్లా వస్తుందండి. ఇలా వేసేసుకొని స్టీమ్ చేయాలండి. ఒక five to six minutes medium flame మీద స్టీమ్ చేస్తే ఉడికిపోతుంది. అయిపోయిందండి మన ఇడియప్పం. దీనికి శనగల కూర అయితే చాలా బాగుంటుంది. అయితే శనగల కూర లేదంటే బఠానీ, బంగాళదుంప, కొబ్బరి పాలు వేసుకొని చేసుకోవాలి. మా ఇంట్లో అయితే అలా తినరండి. లేదా నాన్ వెజ్ చికెన్, మటన్ అయినా తినచ్చు. మా ఇంట్లో మాత్రం కొబ్బరి పాలు విత్ బెల్లం ఇలాగే తింటారండి. ఇది నేను దగ్గర దగ్గర త్రీ టూ ఇయర్స్ నుంచి చేస్తున్నాను. కంపల్సరీ నెలకు ఒకసారైనా చేస్తాను. ఈ మధ్యన చేయలేదండి, ఈ ఒక వన్ ఇయర్ నుంచి చేయలేదు. అందుకే కొంచెం వాటర్ తక్కువ వేయడం వల్ల నాకు కొంచెం ఇబ్బంది అయింది. కానీ బాగానే వచ్చేసినాయి అనుకోండి. వేరే విధంగా కూడా ట్రై చేశాను కదా. ఇలా కొబ్బరి పాలు వేసుకొని చిక్కగా తీసుకోవాలండి కొబ్బరి పాలు. బెల్లము మిక్సీ చేసుకొని ఉంచుకోవాలండి, లేదా బెల్లం పౌడర్ తీసుకున్నా పర్లేదు. దీనికి పంచదారతో టేస్ట్ రాదండి, ఓన్లీ బెల్లమే. ఈ రెండు కాంబినేషన్లో చాలా బాగుంటుందండి. మిగతా పిండి నేను ఇంకా వేయక కావాల్సినన్ని వేసుకొని మిగతా పిండిలో నేను వేపించిన పప్పు, జీలకర్ర, ప పచ్చిమిరపకాయలు, తర్వాత వచ్చేసి కరివేపాకు, కొంచెం సాల్ట్ వేసి చక్కగా ముద్దలా కలిపేసి ఇలా ఒత్తేసానండి. ఒక ప్లేట్ మీద ఒత్తి అప్పడాల్లా వేసుకున్నాను, పిండి ఎందుకు వేస్ట్ చేయడం అని. చక్కగా కరకరలాడుతూ భలేగా వచ్చినాయండి. చాలా బాగున్నాయి, చాలా చాలా బాగున్నాయి. ఇది సౌండ్ గ గరగలమని వస్తుందండి. నేను మ్యూజిక్ పెట్టడం వల్ల తెలియలేదు. Thank you so much for watching అండి. Like, share, subscribe. Like, share, subscribe అండి. ఇది ఇడియప్పం నా సబ్స్క్రైబర్ ఒకళ్ళు చేయమని అడిగారండి. అడిగి కూడా త్రీ టు ఫోర్ మంత్స్ అవుతుంది. తన కోసమే చేశానండి. హోప్.